Hi, hello, welcome to hashtag. నా పేరు Zakeer. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కనే ఉన్న, లేకుంటే దాని పరిధిలో ఉన్న కంచె గచ్చిబౌలికి సంబంధించిన కంచ గచ్చిబౌలి భూములుగా చెబుతున్న 400 ఎకరాలలో దాదాపు 10,000 కోట్ల స్కామ్ జరిగిందంటూ కేటీఆర్ ఆరోపిస్తున్నాడు. దీనిపైన సమగ్ర విచారణ జరపాలని కోరుతున్నాడు. దీనికి సంబంధించి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్, అట్లాగే సిబిఐ వగైరా వగైరా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ అన్నిటికీ కూడా మేము ఇన్ఫర్మేషన్ పంపించాము, రిపోర్ట్స్ పంపించాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన సమగ్ర విచారణ జరిపించాలి, పర్యావరణాన్ని అక్కడ కాపాడాలి అంటూ ఆయన కొన్ని చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ జరిగింది ఇది 100 ఎకరాలకు సంబంధించిందే. మొత్తం టోటల్గా 100 ఎకరాల వ్యవహారం. ఏది అవుట్ ఆఫ్ 400 ఎకర్స్లో 100 ఎకరాలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ భూమి కనుక ఆ ప్రభుత్వ భూమిని అభివృద్ధి చేయడానికి సంబంధించి అక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పరిచి అక్కడ ఇతర పరిశ్రమలు కావచ్చు, సంస్థలు కావచ్చు, వాటిని రప్పించడానికి, అక్కడ ఉపాధి అవకాశాలు కల్పించడానికి సంబంధించి కొన్ని పథకాలను అక్కడ ప్రవేశపెట్టడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్లాన్ చేసింది. దీంట్లో భాగంగానే ఆ 100 ఎకరాలలో బుల్డోజర్స్, జేసీబీలు వగైరా పెట్టి అక్కడ లెవెలింగ్ చేయడానికి కొంత ప్రయత్నం జరిగింది. సరే, ఈలోగా పర్యావరణ ప్రేమికుల అవతారం ఎత్తిన పలువురు రాజకీయ నాయకులు, అందులో కేటీఆర్ కూడా ఒకరు. ఎందుకంటే ఆయన పర్యావరణ ప్రేమికుడు. ఆయనతో సహా చాలామంది హఠాత్తుగా పర్యావరణ ప్రేమికులు అయిపోయారు. ఈ అర్జెంటుగా అక్కడ నెమళ్ళు అండ్ జింకలు వాటిని కాపాడాలి, వన్యప్రాణులను కాపాడాలి అని మన బాధ్యత, లేకుంటే వాతావరణ సమతుల్యం దెబ్బతింటుంది, అడవులు నరికివేయడం అనేది అత్యంత ప్రమాదకరం అంటూ వీళ్ళు ఒక స్టోరీ నేరేటివ్ చేసి దీన్ని మార్కెట్లో వదిలారు, ప్రజల మీదకి వదిలారు. సరే, దీనికి సంబంధించి కంచె గచ్చిబౌలిలో ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక బుల్డోజర్ను పంపించిందో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బహుశా నాకు తెలిసి ఏప్రిల్ 27న జరిగే రజతోత్సవ సభలో కూడా బహుశా ఇదే లీడ్ పాయింట్ కావచ్చు, నేను చెప్పలేను. KCR ఇంకా వాక్చాతుర్యం ఎక్కువ ఉన్న వ్యక్తి కనుక, వాక్ పటిమ కలిగిన వ్యక్తి కనుక, మాటల మాంత్రికుడు కనుక KCR అనొచ్చు, మా హయాంలో 10 ఏళ్లలో ఎప్పుడైనా నెమళ్ళు రోడ్డు మీకు వచ్చినట్టు చూసినామా అనే, లేకుంటే జింకలు వచ్చినట్టు చూసినామానే? ఆ జింకల మీద నెమళ్ళ మీద బుల్డోజర్ నడుపుతారా? ఎక్కడైనా ఉందా అసలు ఈ పరిస్థితి ఏందా బాబు? ఇది అంతా ఏమిటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం? ఇది అర్భక ప్రభుత్వము, ఇది అరాచక ప్రభుత్వము, ఇది తెలివిలేని ప్రభుత్వము, ఇది దద్దమ్మ ప్రభుత్వం, ఇది చవట ప్రభుత్వం. ఇంకా అసలు ఎన్ని తిట్లు తిట్టాలో అన్ని తిట్లు తిట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల సరే 27 నాడు జరిగే బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల సభలో ఆయన ఏం చెప్తాడు ఏంటి అది పక్కన పెడదాం. అయితే ఇప్పుడు ఇక్కడ భూ కబ్జా జరిగిపోయింది. భూ కబ్జా ఎవరు చేశారు అసలు? భూ కబ్జా ఎవరు చేయలేదు. 100 ఎకరాల్లో లెవలింగ్ చేయడానికి సంబంధించిన ప్రక్రియ జరిగింది. ఈలోగా పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. బీఆర్ఎస్ పార్టీ తన సోషల్ మీడియాతో ఈ దుమారాన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్ళింది. సుప్రీంకోర్టులో కేసులు వేసింది. సుప్రీంకోర్టు కూడా సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీని హైదరాబాద్కు పంపించింది. ఆ కమిటీ ఒక రిపోర్టును సుప్రీంకోర్టుకు సమర్పించింది. సుప్రీంకోర్టు మీన్వైల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశాలు జారీ చేసింది. 40 డేస్లోగా అంటే మే 15 విచారణ జరుగుతుంది కనుక ఈలోగానే అక్కడ అంటే చెట్లు ఎక్కడైతే కొట్టేశారో అక్కడ మళ్ళీ అడవిని పునరుద్ధరించడానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి ఒక బ్లూ ప్రింట్ మాకు ఇవ్వండి, ఒక ప్రణాళికను చూపెట్టండి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సరే, ప్రభుత్వం ఇప్పుడు ఆ పనిలో ఉంది. అయితే ఇప్పుడు ఈ భూ కబ్జా సమస్య ఎక్కడిది అనేది మనందరికీ వచ్చే డౌట్. భూ కబ్జా చేసిన వాళ్ళకే, చేసే వాళ్ళకే, లేదా చేసే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే భూ కబ్జా గురించి ఎక్కువ డౌట్స్ ఉంటాయి. అంటే ఎక్కువగా వాళ్లకు సమాచారం ఉంటుంది. సాధారణంగా భూ కబ్జా చేయని వాళ్ళకు ఉండదు. భూ కబ్జా చేసే ప్రాక్టీస్ లేదనుకోండి, లేదా లేని వాళ్లకు ఇటువంటి డౌట్సే రావు. ఈ సరే భూ కబ్జా KCR ఏం చేశాడు ఏమిటనేది ఆ చర్చ ఇప్పుడు అనవసరం. కానీ మొత్తం మీద అయితే గతంలో అంటే KCR హయాంలో లక్షలాది ఎకరాల అడవులను కొట్టిపారేశారని మంత్రి శ్రీధర్ బాబు ఇటీవల మీడియాకు చెప్పారు. లక్షలాది ఎకరాలు అడవి మాయమైపోయింది చెప్పాడు. అడవి మాయమైపోయింది. అది ఎటుపోయింది అంటే ఆల్మోస్ట్ ఒక్క కాళేశ్వరంలోనే దాదాపు 12 సంథింగ్ కొన్ని అంటే రకరకాలుగా కాళేశ్వరం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాల కింద ఏవైతే KCR ప్రభుత్వం చెబుతూ వచ్చిందో ఆ పథకాలన్నిటికి కోసం అడవులను కొట్టిపారేశారు. ఆ సమయంలో మరి మీడియా అలర్ట్గా లేదా, లేకుంటే మీడియాను వాళ్ళు మేనేజ్ చేశారా, ఈ పర్యావరణ ప్రేమికులంతా ఎటుపోయారు మనకు తెలియదు. 21 లక్షల చెట్లను నరికివేసినట్టుగా కూడా కొన్ని కథనాలు వచ్చాయి. 21 లక్షల చెట్లు, ఒకటి కాదు రెండు కాదు, ఓకే, 21 లక్షల చెట్లను నరికివేసినట్టుగా ఏది 10 ఏళ్లలో కొన్ని కథనాలు వచ్చాయి. సరే, ఈ నంబర్ కొంత ఎక్కువ తక్కువ ఉండొచ్చు. 10 ఏళ్లలో దాదాపు 20 lakhs చెట్లను నరికేశారు అని అంటే అది ఏ అభివృద్ధి కార్యక్రమం కోసమైనా సరే, మరి దానికి సంబంధించి అటవీ పర్యావరణ అనుమతులు తీసుకున్నారా? కేంద్ర ప్రభుత్వం అనుమతులు తీసుకున్నారా? మరి అప్పుడు ఈ సుప్రసిద్ధ సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఎటుపోయారో తెలియదు, మీడియా ఎటుపోయిందో తెలియదు, Congress పార్టీ ఎటుపోయిందో అంతకంటే తెలియదు. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర ఏ రకంగానైతే పోషిస్తుందో ఇది నిజంగా ఒక మోడల్. అంటే ప్రతిపక్ష పాత్ర సమర్థంగా పోషిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. అంటే ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా అర్జెంటుగా దానికి బ్రేక్ వేయాలి, ఆ కార్యక్రమానికి వ్యతిరేకంగా ప్రచారం చేయాలి, ఆ కార్యక్రమానికి వ్యతిరేకంగా ప్రజల అభిప్రాయాన్ని కూడగట్టాలి. తాము ఏదైతే అనుకుంటున్నామో అదే అభిప్రాయము ప్రజల్లో కలిగించే విధమైన ఒక మెకానిజం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఉన్న మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోకాళ్ళు మేధావులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, అవలీలగా వాళ్ళందరినీ మేనేజ్ చేసి పారేసి ప్రజల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకతను తీసుకురావడానికి సంబంధించిన చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. అందులో భాగమే ఈ కంచగచ్చిబౌలి ఇష్యూ. దీంట్లో ఇప్పుడు భూ కబ్జా జరిగిపోయింది, అడవులు నాశనమైపోయాయి. నేను అదే చెప్తున్నాను, 10 ఏళ్ల కాలంలో ఎన్ని అడవులు నాశనం అయిపోయాయి, ఎన్ని ఎకరాల అడవులు మాయమైపోయాయి, ఆ చెట్లన్నీ ఏమైపోయాయి, ఆ అడవుల్లో జీవించిన వన్యప్రాణులు ఏమైపోయాయి. ఆ సమయంలో ఏమంటాం మనం, పర్యావరణ ప్రేమికులు, వన్యప్రాణి రక్షకులు వీళ్ళంతా ఎటుపోయారో తెలియదు. అందువల్ల ఇక్కడ మనం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలర్ట్ కావాల్సిన అంశం ఏంటంటే, ఒక పని చేసే ముందు బీఆర్ఎస్ పార్టీని మోడల్గా తీసుకోవాలి. వాళ్ళప్పుడు ఎట్లా మేనేజ్ చేయగలిగారు? ఏ కార్యక్రమం చేసినా అది మీడియాలో రాలేదు, లేదా ప్రచారం కాలేదు, లేదా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కొట్లాడిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు చూడండి, ప్రతి అంశం అది సుప్రీంకోర్టు దాకా వెళ్తుంది.
సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కొట్లాడుతున్నారు. మనందరికీ తెలుసు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన ఇష్యూలో ఏం జరిగిందో మనం చూసాం. ఏది మన బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది Congress పార్టీలోకి చేరితే వాళ్ళను అనర్హులు చేయాలి, వాళ్ళపై యాంటీ డిఫెక్షన్ లా కింద అనర్హత వేటు వేయాలంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడుతున్నారు. అదే Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు 2018లో బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు సుప్రీంకోర్టు దాకా Congress పార్టీ ఎమ్మెల్యేలు వెళ్ళిన దాఖలాలు లేవు, లేకుంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి న్యాయ పోరాటం చేసిన దాఖలాలు లేవు, వాళ్ళపై అనర్హత వేటు వేయాలంటూ పోరాడిన దాఖలాలు లేవు. కనుక ఇక్కడ ఏంటంటే ఇది కంచెగచ్చిబౌలికి సంబంధించిన వ్యవహారమే కాదు, ఏ వ్యవహారమైనా సరే ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతి అంశాన్ని దాన్ని భూతద్దంలో గ్లోరిఫై చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఒక వాతావరణం సృష్టించడానికి సంబంధించిన సన్నాహాలు ముమ్మరంగా జరుగుతున్నట్టు అర్థం చేసుకోవాలి. Thank you very much.